ఇవన్నీ సాధారణ హాస్పిటల్లో జరిగినట్టే జరుగుతాయి. అందుకని ఈ విధానం అనేది చాలా మంచిది కాదని గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న నర్సీపట్నం వచ్చి నిజంగా జనం మట్టుకు బ్రహ్మరథం పట్టారు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని. ఈవెన్ వర్షం వచ్చినా సరే ఇంక విపరీతంగా జనాలు వచ్చి మరి నర్సీపట్నం వచ్చి ఆ రోజు ఏంటంటే స్పీకర్ గారు, గౌరవ స్పీకర్ గారు ఏమన్నారంటే, అసలు ఎక్కడ కాలేజీ ఉంది, కాలేజీయే లేదు, జీవో దాని మీద జీవో కూడా లేదంటే మరి కాలేజీ చూపించి ఆ జీవో కూడా మరి చూపించడం జరిగింది. దీని మీద మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి పెద్దలు చెప్తారు, అప్పలనర్సయ్య గారు చెప్తారు ఏంటి ఏం చేయాలా, ప్రతి గ్రామానికి వెళ్ళి మీ నాయకులు ఏం చేయాలనేది అప్పలనర్సయ్య గారు చెప్తారు. అయితే ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కాదు ఇది. దీన్ని ఏంటంటే privatization of the public property. Privatization of the public property అని ఎందుకంటున్నానంటే సుమారు ఈ పదిహేడు కాలేజీలకు కూడా సుమారు ఐదు వేల ఎకరాలు కేటాయించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఐదు వేల ఎకరాలు కూడా మరి అవన్నీ కూడా ఎవరైతే ఈ కాలేజీలు ఆల్రెడీ ఇచ్చేసారు, కాలేజీలు పది కాలేజీలు ఆల్రెడీ కూడా కేటాయించడం, కొంతమంది బిజినెస్ మ్యాన్లకి ఎవరైతే తెలుగుదేశం పార్టీ మనం గెలవడానికి విరాళాలు ఇచ్చారో వాళ్ళందరికీ కూడా ఈ తొమ్మిది కాలేజీలు కూడా కేటాయించడం జరిగింది. దయచేసి ఈ విధానం వల్ల పేదలు చాలా నష్టపోతారు. ఇప్పుడు నిన్న చాలా మంది పత్రికల్లో చూశాను, చాలా మంది తెలుగుదేశం వాళ్ళు ఏమంటున్నారు, ఐదు సంవత్సరాల్లో పది కాలేజీలు కట్టలేకపోయారు, పదిహేను కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు కట్టలేకపోయారు, ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు కట్టలేక ఇలాంటివన్నీ చెప్తున్నారు, సగం సగం పూర్తి చేసి పది కోట్లు ఒక్కొక్క కాలేజీలో పదిహేను కోట్లు ఇరవై కోట్లు ఖర్చు పెట్టేసి ఏ నిర్మాణం కూడా పూర్తి కాకుండా చేసేసారని నిన్న ఎవరో పత్రికా సమావేశంలో ఓ పత్రికా సమావేశం చూసా. దయచేసి ప్రజలందరూ గమనించాలా, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మనం రెండు సంవత్సరాలు కోవిడ్ బారిన పడ్డాం. ఏది కూడా ఏ పని కూడా జరగల రెండు సంవత్సరాలు. రెండు సంవత్సరాలు పోయిన తర్వాత ప్రజలు ఈ కోవిడ్ వలన చాలా ఇబ్బందులు పడ్డారనే ఉద్దేశంతోనే ఈ మెడికల్ కాలేజీలు పెట్టాలనే ఒక మంచి సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేయ చేయడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, ఇదే కోవిడ్, ఇదే ఏదైతే మనం ఆ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మొదటి రెండు సంవత్సరాలు కోవిడ్ ఏదైతే వచ్చిందో అదే కోవిడ్ ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో వస్తే అందరి జీవితాలు కూడా నాశనం అయిపోతాయి. ఎందుకంటే ఆ రోజు కూడా చాలా మంది ప్రజలు బయటపడ్డారంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ వల్లనే.
ప్ర- నిజంగా గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యి ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యే వాళ్ళ కన్నా గవర్నమెంట్ హాస్పిటల్లో ఎక్కువ మంది ప్రాణాలతో బయటపడ్డారు. నిజంగా మీరు గమనించవలసిన విషయం. సో ఇది దీని వలన మరి ప్రతి నియోజకవర్గంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కార్యక్రమాలు చెప్పడం జరిగింది. గౌరవనీయులు మరి శాసనసభ్యులు వారు వారు తెలుపుతారు ఏంటి కార్యక్రమం వివరాలన్నీ అన్ని కూడా. మరి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని అందరినీ కోరుతూ అప్పలనరసయ్య గారు మాట్లాడుతారు.